హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈవేళ చక్కగా మరి అమ్మవారికి ఇష్టమయ్యేది అమ్మా శనగపప్పు వడ, మరి పరమాన్నం వండుదామని. ఈవేళ పరమాన్నం అంటే ఆవిడకి చాలా ఇష్టం. సేమియా కత్తారు, సగ్గుబియ్యం కత్తారు, అది కాదు. ఈవేళ అందంగా ఒరిజినల్ బియ్యంతో పరమాన్నం వండుతా బెల్లం వేసి. రండి బంగారం, మన సైడ్ పరమాన్నమే అంటారు. ఓకేనమ్మా. ఇదిగో లీటర్ పాలు తీసుకున్నామమ్మా. 100 గ్రాములు పెద్ద సగ్గు బియ్యం తీసుకున్నాను. ఇది ఉడకబెట్టుకున్నా, అంటే రెండు వ్యూ కదా వీడియో పెద్దది అవుద్ది అని చెప్పి. ఇదిగో 100 గ్రాములు పెద్ద సగ్గు బియ్యం ఉడకబెట్టుకున్నా వాటర్తో. అరకిలో బెల్లం అమ్మ. ఇదిగో పాకం పట్టుకుని చక్కగా వడకట్టుకున్నా. నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తాను రంగు గురించి, బెల్లం బాగుంటలేదు కదమ్మా, అందుకని కొద్దిగా మిఠాయి రంగు వేసాను అనమాట కొంచెం. ఓకేనమ్మా. ఇదిగో వడకట్టుకున్న ఎలకే పౌడర్ వేసుకుని ఇందులో వేసుకుని మనం బాదం పప్పు, క్రిస్మస్ పళ్ళు, అమ్మ జీడిపప్పు. ఓకేనమ్మా. ఇదిగో పావు కిలో బియ్యం, 100 గ్రాములు సగ్గు బియ్యం, పావు కిలో బియ్యం శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకున్నా. ఇదిగో శనగపప్పు వడేస్తా. శనగపప్పు అరకిలో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు కొద్దిగా అందులోకి మనం ఆడించుకున్న వరిపిండి. ఓకేనమ్మా, ఎందుకంటే మన చేతికి రావడానికి. అదిగో ఈ రెండు పదార్థాలు మీకు చక్కగా చూపిద్దామని చెప్పి. ఇదిగో ఇది ప్రత్యేకంగాను పాలు కాయడానికి నేను కొనుక్కున్నాను అనమాట ముద్దుగా. దీంట్లో ఏది యూజ్ చేయను, అందుకని చక్కగా ఇదిగో తోముకుని పసుపు అమ్ముకుని ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం వండుదామని చెప్పి. లీటర్ పాలమ్మ ఇవి, లీటర్ అయితే కరెక్ట్గా మనకి వస్తుంది. తర్వాత పాకంలోది సగ్గుబియ్యలోయి అర లీటర్ నీళ్లు, లీటర్న్నర నీళ్లు ఎక్కుతాయి అన్నమాట. లీటర్ పాలు అర లీటర్ నీళ్లు ఎక్కినట్టు. ఇదిగోనమ్మా, మరి ఇందులో వాటర్ పోసుకున్నాం, ఇందులో వాటర్ పోసుకున్నాం. ఓకేనమ్మా. అది ఇప్పుడు మనం ఒక్క పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేసేసుకుందాం. కొద్దిగా పాలు కాగిన తర్వాత ఇదిగో నెయ్యి, ఇదిగో నూనె పెట్టుకున్న వడకి. అంతట్లోకి ఈ పాలు కాగేటప్పటికి శనగపప్పు ఆడేసుకుంటాను. ఓకేనమ్మా. ఇదిగో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. బరగ్గా ఆడుకోండి అమ్మ, చక్కగా బాగుంటుంది. ఇది శనగపప్పు కాబట్టి బరగ్గా ఉంటే బాగుంటుంది. సింపుల్గా వేసా, ఒక అల్లం ముక్క కూడా వేసాను. ఇదిగో ఇదిగో వరిపిండి ఇంట్లో ఉన్నది వేసుకోండి, లేదా కొట్టుకాడ తెచ్చుకున్నా సరే.
గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ చిమ్ముకోండి అమ్మ. నాని ఉంటుందని ఒక నిమిషం జీలకర్ర పరక కూడా వేసా. పచ్చాక శనగపప్పు అనుకో ఎల్లో కలర్లో ఇలాగ ఉంటుంది చక్కగా. నాకు పాలు కాగుతున్నాయి, బియ్యం వేసుకుందాం. వాటర్ పట్టదమ్మా, సరిపోయింది వడకి. ఉప్పు చూసుకుందాం. సరిపోయిందమ్మా. ఇప్పుడు పాలు కాగిపోయినాయి అమ్మా, ఇగో రైస్ వేసేసుకుందాం. రైస్ ఉడికిన తర్వాత మనం చక్కగా అప్పుడు సగ్గుబియ్యం జావ వేసుకుందాం. మీతో దెబ్బ ఉడుకుతూ ఉంటుంది, వడేసేస్తాను. చక్కగా ఉడకాలి, పెద్ద పలుకులుగా ఉంటుంది. రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది, జిగురు వస్తుందన్నమాట. ఇదిగో ఇలా కలుపుకొని ఒక నిమిషంలో పెట్టుకున్నాం అనుకో, చిన్నగా సిమ్లో పెట్టుకోండి అమ్మా. సిమ్లో పెట్టుకున్నాక ఉడికేటప్పుడు ఇది కూడా శనగపిండి బలుపు కదా, స్లోగా ఉడుకుద్ది, గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. తక్కువ మెటీరియల్కి తక్కువ నూనె పోసుకుని చిన్న మూకుడు పెట్టుకోవాలి. అదిగో అంటే పేపర్ కాడ ఎక్కలేదు, ఇదిగో అలా సరిపోద్ది. 4 పట్టినాయి. సింపుల్గా అది ఉడుకుద్ది, బియ్యం ఉడుకుతూ ఉంటాయి. ఓకేనమ్మా. ఇగో చక్కగా ఈవేళ శివటం భిక్షకి వెళ్ళాలిరా. మా మేనల్లుడు గారు అబ్బాయి భవానీమాల వేసుకున్నారు. కుటుంబ భోజనాలు చెప్పారు, అక్కడికి వెళ్ళాలి. సరే మీకు అందంగా చూపించేసి వెళ్దాం అని చెప్పి ఇగో అలా చూపించమ్మా. ఇగో చక్క వడలు చూడండి అమ్మ ఎంత చక్కగా వచ్చినాయో. సింపుల్గా వేడివేడిగా తింటే ఎంత బాగుంటాయో అమ్మా. పావు కేజీ పప్పు అమ్మ, ఇది పావు కేజీ పప్పు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. కూర్చోబెట్టేయచ్చు మనం. ఇదిగో ఉడిపో వచ్చింది. సిమ్లో పెట్టుకుని అన్నం ఉడకబెట్టండి. చాలామంది కుక్కర్లోనూ కూత ఏం చేస్తున్నారు, సగ్గు బియ్యం బియ్యం కలిపి అది ముద్దలాగా ఉంటుంది. అమ్మా ఆలస్యం అనుకోకండి, మరి ఆలస్యం ఆలస్యంలాగే ఉంటుంది. చక్కగా ఇదిగో తక్కువగా ఉందనుకో, చిన్న మూకులు పెట్టుకున్నాం అనుకో అయిపోద్ది అంతే. మన పాకం అది సిద్ధం చేసుకున్నాం కాబట్టి అన్నం ఉడకడమే ఆలస్యం మనకి. ఆ అన్నం అలాగే ఉడకాలి సిమ్లో. మరి పొయ్యి మీద లేక కానీ పొయ్యి మీద వండితే పరమాన్నం ఒక్క లెవెల్లో ఉంటుంది చక్కగా. ఇగో చూసుకోండి అందంగా. ఓకేనమ్మా. ఇదిగో మనం చక్కగా బాదం, కిస్మిస్ పళ్ళు, జీడిపప్పు వేపుకుందాం. 4 స్పూన్లు వేసుకున్నాను నెయ్యి. నెయ్యిలు కూడా డైటింగ్లు అంటున్నారు కదమ్మా. పిల్లని నెయ్యి మా పిల్లలు మా మనవరాళ్ళను అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ వేసేస్తావు నువ్వు అంటారు. మరి అలాగైతే ఎలాగా తినాలి, నెయ్యి ఏమీ ప్రాబ్లం ఏం కాదు. ఇగో మేము షిరిడి నుంచి తెచ్చుకుంటాం క్రిస్మస్ పళ్ళు అమ్మా. షిరిడిలో తెచ్చేసి డ్రీప్లో పాడేసుకుంటాం కేజీ ప్యాకెట్లు. ఇంకా అలాగ వస్తాయి మళ్ళీ మనం వెళ్ళి వచ్చేదాకా కూడా. ఈ పట్టు నల్లయి మానేసి ఇవే తెచ్చుకోవాలమ్మా. నల్లయి అమ్ముతున్నారు కానీ రా నల్లయి బాగుంటలేదు. షిరిడి ఎవరైనా తెచ్చుకోండి, అక్కడే బాగుంటాయి. అందరు నేర్చేసారు ఇప్పుడు అందంగా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు. అవి చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అవి రైస్ చూడండి, రైస్ అలా పాలు అలా ఉడుతుండే ఎంత టేస్టీగా ఉంటుందో మెతుకు. మనం ఆల్రెడీ పాకాలు పట్టేసుకున్నాం కాబట్టి అది ఒకటే టైం మనకి. ఇది మాడిపోద్ది కదా, ఏగిన తర్వాత పోసుకుందాం. బాదం కొందరు కొమ్మ చప్పటిగా తినడం ఇష్టం, కొందరు ఇవన్నీ వేసుకు తింటారు. అక్క అయితే కిస్మిస్ పళ్ళు తప్పించేస్తుంది పక్కకి. మరి ఇవన్నీ అత్తేనే కదా అందమమ్మా. ఆ వేడి సరిపోద్ది, మూకుడు బాగా తలసరి. కట్టేస్తున్నాను, ఈ వేడి సరిపోద్ది. ఇలా పెడతా. అది కట్టేసాం కదా, ఆ వేడి మీదే ఉంచకూడదు, మళ్ళీ పొయ్యి వేడి మూకుడు వేడి ఎక్కువైపోద్ది. ఇదిగో కరెక్ట్గా వచ్చేసింది చూడమ్మా. అది వడియాలు కూడా అంతే, కాకపోతే నూనె అనుకో నెయ్యి అనుకో అలాగే ఇబ్బంది అయిపోద్ది. అందుకని చక్కగా ఇదిగో వేగిపోయింది. ఓకే బంగారం, ఇదిగో చూసారా అలాగా. ఇది నీళ్ళలోనే ఉడికితే మన చక్కగా జిగిరి అనేది చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇదిగో చూడమ్మా, చక్కటి జిగురు అలా మాట. మా అమ్మ ఇలాగే వండేదిరా, మా వదిన కూడా ఇలాగే వండేది కర్ణాటకలో. వీటికై మనం ఆలస్యం అనుకోకూడదు. చూడండి, ఈ లీటర్న్నర పాలు, లీటర్ పాలు, అర లీటర్ నీళ్లు, మనకి ఇలా లెక్కమాట. మీకు గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, ఎందుకంటే పాలు గట్టి పాలు కదమ్మా. ఇదిగో అరకిలో బెల్లం, ఇదిగో పాకం చక్కగా వడకట్టేసుకుని జున్నులో కూడా ఇలాగే వేస్తాను నేను. ఇప్పుడు ఇవన్నీ కడుక్కోవడానికి ఒక అరకప్పు నీళ్లు పడతాయి. ఎంత పొడి చేసుకోవాలి? ఇదిగో ఇది మా సైడ్ అయితే పరవణం అంటారు, మరి కామెంట్లో తెలపండి ఏ సైడ్ ఏమంటారు అనేది తెలీదు. చాలామంది కొందరు కొన్ని ఏరియాలు బట్టి ఇందులో పెసరపప్పు కూడా వేసుకుంటారు. ఇది పరమాన్నం మాకు లెక్క. ఇదిగోరా కరెక్ట్గా లీటర్న్నరకి పావు కిలో బియ్యం, అరకిలో బెల్లం, 100 గ్రాములు సగ్గు బియ్యం చక్కగా. ఇదిగో ఇప్పుడు రంగు వచ్చేస్తుందన్నమాట. ఈ పాకం ఎందుకు పడుతున్నారంటే బెల్లం సరిలేక ఇరిగిపోతుంది బెల్లం వేస్తుంటే, అందుకు జడిసిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా పాకం పట్టుకుంటున్నారు తెలివితేటలుగా చక్కగా. అది ఇప్పుడు మనం ఏంది తిని తీరుబడి అయ్యేటప్పటికి చిక్కబడిపోద్ది ఇది. ఇలాగా ఈ లూజు ఉండాలి. అదిగో రంగు కూడా చూసారా, ఇప్పుడు ఒక దెబ్బ తగిలేతారు రంగు కూడా అదిరిపోద్ది అన్నమాట. అదిగో ఇప్పుడు మనం కొద్దిగా పోసుకోవచ్చు, పోసుకోపో. ఇదిగో ఇప్పుడు ఇవి కూడా మనం వేసేసుకుందాం. చూసమ్మా, అదిగో చక్కటి పరమానందం అమ్మవారికి అందంగా ఆవిడ పేరు చెప్పి మనం తినేస్తామన్నమాట. అదిగో ఓకే బంగారం, చక్కగా చూడండి, ఇలా చేసుకోండి. ఇది ఎప్పుడు పాలు గిన్నెమ్మ నాకు, అందుకని దీంట్లో చక్కగా వండుకున్నాను అనమాట. ఓకే బంగారం, ఇదిగో ఇలా చక్కగా వడ పరమాన్నం, శనగపప్పు వడ పరమాన్నం అమ్మవారి తర్వాత మీ అందరికీ. ఓకేనమ్మా, ఇలా చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇదిగో నా స్టైల్లో ఇలా చేసి చూపించాను, మీకు నచ్చితే నా కామెంట్లో తెలపండి. ఓకేనా బంగారం, చాలా thanks. చక్కగా చూడండి, మంచిగా చూస్తున్నారు, మంచిగా పెడుతున్నారు. నేను ఎవరో పెట్టారు నవరత్నాలు అంటే 9 కదమ్మా అని. నేను మామూలు సోలోలో చెప్పి నేనైనా వేసుకోవచ్చు, 9 ఏంటి 10 ఏంటి అన్నీ వేసుకోవచ్చు. ఓకేనా బంగారం, చాలా thanks. నా వీడియో పెట్టిన కాడి నుంచి అన్నీ చూస్తున్నావు నువ్వు అమ్మా, మరి అబ్బాయివో అమ్మాయివో తెలియదు కానీ అన్నీ చూస్తున్నావు, అన్నీ ఫాలో అవుతున్నావు, నువ్వు రిప్లై ఇస్తున్నావు, నువ్వు కూడా చెప్తున్నావు. Thanks బంగారం. ఓకేనమ్మా. ఇదిగో నా జ్యువెలరీ చూసారా? ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికి అక్క లక్ష్మీదేవి కడత చీర, ఆ చీరను మళ్ళీ నాకు కుట్టిస్తుంది. తాంబూలం ఇచ్చింది, తాంబూలం ఇచ్చేస్తాం. లక్ష్మీదేవి కట్టింది అమ్మ నువ్వు కట్టుకో అని చెప్పి, ఇది పోయిన సంవత్సరానికి, ఈ సంవత్సరానికి మళ్ళీ వచ్చే సంవత్సరం కట్టుకుంటాను అనమాట. ఇదిగో బాగుందా చీర? పోయిన సంవత్సరానికి కట్టింది అన్నమాట అక్క. సర్లే, వేళ విజయదశమి కదా, ఆవిడ పేరు చెప్పి అవతారాలు కానీ అంతా ఆవిడే. ఇదిగో జ్యువెలరీ ఎలాగుంది? ఏం జ్యువెలరీ అమ్మ ఇది? ఎక్కడ కొన్నారు? ఇమ్మాడి జ్యువెలర్స్ రాజమండ్రిలో తీసుకున్నాంరా, సిల్వర్. అమ్మ నీకు బాగుంటుంది అని చెప్పి కృష్ణ పరివారం. మాకు ఆల్రెడీ గోల్డ్లో లక్ష్మీ పరివారం ఉంది నాకు అమ్మ, గోల్డ్లో లక్ష్మీ పరివారం ఉంది నాకు. దేవుడి సలగా చూసి మా పాప ఇలాగా దేవుడి సలగా చూస్తే ఇలా కూడా చేయించుకోవాలని మీ ఆశీస్సులు ఉండాలి. చాలా ఇష్టంగా ఉంది, బాగుంది, నచ్చింది కదా. మరి అవి నేను పెట్టను పెద్ద సేవలి, అందుకని అయ్యే పెట్టుకున్నాను. ఓకేనా బంగారం? అది నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మంచి మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ.